ఓం శ్రీ మహాగణాధిపతే నమః. డిసెంబర్ పదమూడవ తేదీ శనివారం రెండు వేల ఇరవై ఐదు గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ పదమూడవ తేదీ శనివారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీకు అన్ని విధాలుగా కూడా ఎంతో అనుకూలమైన చక్కటి శుభ ఫలితాలు అయితే రానున్నాయండి. పనిలో కాసింత పని భారం, ఒత్తిడి అనేవి తక్కువగా ఉంటాయి. మీరు చేస్తున్న ప్రతి పనిలోనూ ఎంతో సాహసంతో ఉల్లాసంగా ప్రతి విషయాన్ని కూడా మీరు మనసుతో చేయగలుగుతారండి. అంటే అన్ని విషయాలను కూడా చక్కగా మీరు మానసికంగా సంతోషంతో ప్రతి పనిని కూడా చేసుకోగలుగుతారు. అన్ని పనుల పట్ల కూడా మీరు శ్రద్ధనైతే ఎక్కువ చూపించుకోగలుగుతారండి. అదేవిధంగా చక్కటి విజయాలను కూడా పొందగలుగుతారు. బంధుమిత్రుల కలయిక రాక మీకు మరింత సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. అంటే మీకు మనసుకు నచ్చిన వ్యక్తులతో కాసింత సమయాన్ని గడపడం కానీ, లేదా వారితో కాసింత మాట మంచి జరపడం కానీ మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. అన్ని విధాలుగా కూడా మీరు అనుకూలమైన వాతావరణాన్ని ఏర్పరచుకోగలుగుతారు. చక్కగా మీ పనులన్నిటినీ కూడా ఎంతో తెలివితేటలతో, ఏకాగ్రతతో ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. ఆర్థిక పరంగా కూడా అన్ని విషయాలలోనూ అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది. ఏదైతే మీరు ఆదాయ మార్గాలు పెంచుకోవాలి అని కానీ, లేదా ఆదాయాన్ని రెట్టింపు చేసుకోవాలి, లేదా ఇంకా పనుల్లో మనకి ఇంకా రెట్టింపు లాభాలు రావాలి, ఇట్లా ఆలోచనలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా కార్యరూపంలో మీరు ఈరోజు అమలుపరుచుకోగలుగుతారండి. చక్కగా సమయానికల్లా చేతి నిండా డబ్బునైతే సంపాదించుకోగలుగుతారు. అన్ని వృత్తులలో ఉన్నవారికి కూడా ఇదైతే వర్తిస్తుందండి. చక్కగా అన్ని వృత్తులలో ఉన్నవారికి కూడా ఆదాయ మార్గాలు పెరగటం, మీరు అనుకున్న విధంగా చక్కగా మీ పెట్టుబడులు లాభాలతో వెనక్కి రావటం, గతంలో ఏదైనా పెట్టుబడులు పెట్టి తీసుకోలేని లాభాలను కూడా ఈరోజు మీరు తీసుకోవటం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయండి. అది కూడా మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ప్రతి విషయాన్ని కూడా ఎంతో తెలివిగా ఆలోచించటం, ప్రతి పనిని ఏకాగ్రతతో ముందుకు తీసుకువెళ్ళాలని ఒక సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవటం ఈరోజు మీ ప్రత్యేకతగా ఉంటుందండి. అంటే ఎవరు ఎలా అనుకున్నప్పటికీ కూడా మీరు మీ జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలి, లేదా మీ పనులను ఎలా కొంచెం విభిన్నంగా, అందరికంటే విభిన్నంగా ఎలా చెయ్యాలి అనే ఆలోచనలతో కొంతవరకు మీరు సాహసోపేతంగా, అంటే అందరికీ ఆశ్చర్యపరిచే విధంగా, కొంతవరకు అందరూ ఊహించని విధంగా మీరు నిర్ణయాలను తీసుకోవటం, పనులను ఆ విధంగా ముందుకు తీసుకువెళ్ళడం కూడా ఒక ప్రత్యేకతగా ఉంటుందండి. అందరితోనూ కూడా మంచిగా మసలుకోగలుగుతారు. మీకంటే చిన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి కొంతవరకు మీ సలహాలు, సూచనలను కూడా ఇవ్వగలుగుతారండి. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా కొత్తగా చెయ్యాలి అనుకోవడం, కొత్తదనంతో ప్రతి ఆలోచన ముందుకు తీసుకువెళ్ళడం కూడా ఈరోజు మా మీకు చక్కటి విజయాలను ఇవ్వటం మీకు మరింతగా సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందండి. పరిస్థితులన్నిటినీ కూడా మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. అందరితోనూ కూడా చక్కగా మెలకువగా వ్యవహరించగలుగుతారు.
ఎవరు ఏం మాటలు అంటున్నా అంటే ఎవరైనా మీరంటే పడని వారు కానీ, లేదా మీరంటే గిట్టని వారు కానీ, లేదా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడాలన్నా ఇట్లాంటి వ్యక్తులు కూడా మీ పక్కనే ఉండి ఏమైనా అంటున్నా కూడా మీరు వాటిని చూసి చూడనట్టు ఉంటూ మీ పనులపైన మీరు దృష్టిని సారించగలుగుతారండి. అదే మీ ప్రత్యేకతగా ఉంటుంది. అంటే వారు పెట్టే ప్రలోభాలకు కానీ, వారు అన్న మాటలను కానీ మీ మనసుకు తీసుకోకుండా మీ యొక్క వృత్తిపరంగా, మీ యొక్క మానసికంగా, మీ యొక్క వ్యక్తిగత వ్యవహారాలను కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వాయిదా వేసుకోవటం, లేదా వారు అన్న మాటలను తెచ్చి మీ యొక్క జీవితంలో అమలుపరుచుకోవటం ఇట్లాంటివి ఏమీ లేకుండా మీరు ఏది చెయ్యాలి అనుకుంటున్నారో వాటిని నిర్దిష్టంగా మీరు ఒక ప్రణాళికతో ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. చక్కగా మీ రోజు ముగిసే సమయానికి మీరు వాటన్నిటిని పూర్తి చేసుకొని మీరు అనుకున్న విజయాలతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. మీకు చేతనైనంతలో ఇతరులకు మీరు సహాయం చేసే పరిస్థితుల్లో ఉండగలుగుతారండి. అది మాట సహాయం అయినా అయి ఉండొచ్చు, లేదా మీ యొక్క ఆ డబ్బు పరమైన సహాయమైనా మీకు మీ స్తోమతకు తగ్గట్టుగా మీరు చేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. అది కూడా చే మీ వద్ద నుంచి సహాయం పొందిన వారికి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. వారి యొక్క అవసరాలను కూడా తీర్చే విధంగా ఉండబోతుందండి. ఎవరైనా నూతన వస్తువులను కానీ వాహనాలను కానీ కొనుగోలు చేయాలి అని కోరుకుంటున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీకు ఇష్టమైన వ్యక్తులు, మీకు ప్రియమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి కోసం కొన్ని వస్తువులను కానీ వస్త్రాలను కానీ ఇట్లాంటివి కూడా కొనుగోలు చేసే అవకాశం అయితే ఉండబోతుందండి. అన్ని విధాలుగా కూడా మీరు కోరుకున్న విధంగా మీ ప్రతి పనిలోనూ కూడా ఎంతో తెలివిగా ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు ఆశించినంత వరకు ప్రతి పనిలోనూ కూడా విజయాలను పొందగలుగుతారండి. గతంలో ఏదైతే చికాకులను కానీ ఒడిదుడుకులను కానీ ఇట్లాంటి వాటిని ఎదుర్కొన్నారో వాటన్నిటి నుంచి కూడా ఎంతో తెలివిగా బయటపడగలుగుతారు. వాటి నుంచి నేర్చుకున్న పాఠాలతో, వాటి నుంచి నేర్చుకున్న అనుభవాలతో మీరు మరింతగా ఈరోజు తెలివిగా వ్యవహరించగలుగుతారండి. భవిష్యత్తుకు సంబంధించిన చక్కటి ప్రణాళికలను కూడా వేసుకోగలుగుతారు. ఖర్చులను కూడా కాసింత నియంత్రణలో ఉంచుకోగలుగుతారండి. పనిభారం ఉన్నప్పటికీ కూడా దానిని కొంతవరకు తగ్గించుకుంటూ మీ పనులను సునాయాసంగా చేసుకుంటూ వెళ్ళగలుగుతారు. ఇక కుటుంబ వాతావరణం ఏదైతే ఉందో అది కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి. కుటుంబ సభ్యుల నుంచి మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి కూడా వారు అంగీకరించటం, వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండటం, మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని వారు గౌరవిస్తూ చక్కగా అమలుపరచటం మీకు మానసికంగా మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏమైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రం కొంతవరకు వైద్యుల యొక్క సలహాలను తీసుకోవటం, కొంతవరకు జాగ్రత్తలను పాటించడం వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ పనులన్నిటినీ కూడా సకాలంలో యథావిధిగా సమయానికల్లా పూర్తి చేసుకోగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. అన్ని విషయాలు కూడా మీకు అనుకూలంగా మార్చుకోగల, మలుచుకోగల శక్తి సామర్థ్యాలు ఈరోజు మీలో ఉండబోతున్నాయండి. అదే మీకు అన్ని విషయాలలోనూ కూడా విజయాన్ని తెచ్చిపెట్టే విధంగా ఉండబోతుందండి.
ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీ విద్య పట్ల మరింత శ్రద్ధాసక్తులను అయితే చూపించగలుగుతారు. తరగతి గదిలో పరీక్షలో కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షల్లో కానీ, పోటీ పరీక్షలకు కానీ వేటికైతే హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకుని మీరు కోరుకున్న స్థానంలో మీరు సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా పెట్టుబడులను తెలివిగా పెట్టగలుగుతారండి. మీ శ్రేయోభిలాషుల సలహాలను కూడా తీసుకోగలుగుతారు. చక్కటి లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీరు మీ బాధ్యతల నిర్వహణలో మరింత ముందంజలో ఉంటూ సకాలంలో అన్నింటినీ పూర్తి చేసుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న స్థానాన్ని సంపాదించుకునే అవకాశం మీకు లభిస్తుందండి. ఆ దిశగా కొంతవరకు ప్రయత్నాలను చేస్తే మీ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇక నిరుద్యోగ సమస్యతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న ఉద్యోగం అయితే లభించే అవకాశం అయితే మీకు ఉండబోతుందండి. చక్కటి శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా మెలకువలతో నడిపించుకోగలుగుతారండి. భాగస్వాములతో కలిసి తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. చక్కటి సలహాలు, సంప్రదింపులతో వ్యాపారాన్ని మరింతగా ముందుకు నడిపిస్తూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ఇక ఎవరైతే ఈ రాశిలో మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకుని మీరు కోరుకున్న విధంగా గౌరవప్రదంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో పోటీతత్వంతో ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటూ మరింతగా ముందుకు వెళ్ళగలుగుతారండి. మీరు కోరుకున్న విధంగా రోజు ముగిసే సమయానికి లాభాలతో వ్యాపారాన్ని మరింతగా ముందుకు నడిపించుకోగలుగుతారండి.
ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. చక్కటి శుభ ఫలితాలను పొందగలుగుతారు. కోరుకున్న విధంగా ప్రతి విజయ విషయంలోనూ కూడా మీరు ముందడుగులు వేసుకుంటూ వెళ్ళగలుగుతారు. తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారండి. ప్రతి నిర్ణయాన్ని కూడా మీరు ముందు చూపుతో తీసుకుంటూ అన్నింటినీ అమలుపరుచుకుంటూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుంది. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలతో మరింతగా ముందుకు వెళ్ళగలుగుతారండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా మీరు అమలుపరుచుకుంటూ లాభాలతో రోజు ముగిసే సమయానికి సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణంలో మీ ప్రతి కదలిక చేస్తూ సకాలంలో బాధ్యతలన్నిటినీ నిర్వర్తించుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా మీ బంధం మరింతగా బలపడుతుందండి. మీ బంధంలో తెలివైన నిర్ణయాలతో మీరు ప్రతి అడుగు వేసుకుంటూ వెళ్ళగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా మీ భాగస్వామి గౌరవించటం, ఇద్దరి మాట ఒకటే, భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళటం మానసికంగా మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా భవిష్యత్తుకు సంబంధించిందై ఉండటం మీకు మని మరింతగా సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో రాజకీయ రంగంలో ఉన్నారో రాజకీయ నాయకులకు కూడా కొత్త ఆలోచనలతో ప్రతి అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్తూ మీ ప్రతి నిర్ణయాన్ని కూడా అమలుపరుచుకుంటూ పది మందికి మేలు చేసే విధంగా ప్రతి ఆలోచనతో ముందడుగులు వేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. గౌరవప్రదమైన స్థానంలో మీ రోజును సంతోషంగా గడపగలుగుతారు. ఇక ఎవరైతే ఈ రాశిలో స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న విధంగా తీర్పులు రావటం, మీరు కోరుకున్న విధంగా మధ్యవర్తుల ద్వారా ఏదైనా నిర్ణయాలు తెలియటం, లేదా మీరు కోరుకున్న విధంగా అన్ని విషయాలలోనూ ముందుకు వెళ్ళటం మీకు మానసికంగా మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆ విధంగా చక్కటి అనుకూలమైన ఫలితాలతో రోజునైతే అనుకూలంగా సంతోషంగా గడపగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం ఆకలితో ఉన్నవారికి, నిరుపేదలైన వారికి పెరుగు అన్నము కలిపి తయారు చేసిన దద్దోజనాన్ని ఆహారంగా పంచిపెట్టడం వలన మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.